Hi, hello, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర పప్పు. ఎంతో రుచిగా త్వరగా చేసే విధానం ఎలాగో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. అదేవిధంగా కప్పు గోంగూరను కూడా సన్నగా తరిగి కుక్కర్లో వేసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని 4-5 పచ్చిమిర్చి, ఒక టమోటా, కొంచెం చింతపండు, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, ఒక ఉల్లిపాయ వేసి కుక్కర్ మూత పెట్టి 6-7 విజిల్స్ రానివ్వాలి. 6-7 విజిల్స్ వచ్చేపటికి చూసారా పప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. తాలింపు కోసం ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసి తాలింపు వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత తాలింపులో వేస్తే సరే. ఎంతో రుచికరమైన గోంగూర పప్పు రెడీ. మరి మీకు నచ్చిందా ఈ గోంగూర పప్పు? Please subscribe, like and share.